అందరికీ నమస్కారం. అయితే ఇందాక నేను రోజా గారి యొక్క వీడియో చూశాను అనమాట. ఆవిడ కొన్ని రకాలైతే వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. అవి ఏంటి అంటే, ఆవిడ ఎక్కడి నుంచి మొదలు పెట్టారు అని అంటే, తిరుపతిలో గోమాతలు చనిపోయిన దగ్గర నుంచి, తిరుపతి లడ్డు దగ్గర నుంచి ఎక్కడెక్కడో ఏం మాట్లాడింది. సో ఇవన్నీ మాటలు మాట్లాడినప్పుడు రోజక్క కలియుగ దైవము అని చెప్పేసి అంటున్నావు కదా, తిరుపతి వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం అని తెలుసు. అక్కడ ఉన్నటువంటిది విగ్రహం కాదు, సాక్షాత్తు ఆ వెంకటేశ్వర సంగతి మాకందరికి తెలుసు. బహుశా నీకు తెలియకపో ఉండొచ్చు. ఎందుకు అనంటే నువ్వు పదవిలో ఉన్నప్పుడు ఎంతమందిని టికెట్ బ్లాక్ లో తీసుకొని దర్శనం చూపించావు, సో ఎలా అడ్డదావలో కొన్ని లక్షల కోట్లు సంపాదించావు మాకు తెలుసు, ఆ వెంకటేశ్వర స్వామికి తెలుసు. కాబట్టి నిన్ను ఒక జీరో చేసి బయటికి తరిమి నెట్టేశాడు అనమాట, అర్హురాలు కాదు కాబట్టి. సో ఈ రోజు నువ్వు వచ్చి
హాయ్ పులి, ఏంటమ్మా లక్షల కోట్ల రూపాయలు బ్లాక్ లో టికెట్లు అమ్ముకొని పైకి వచ్చిందా? అసలు వెంకటేశ్వర స్వామి ఆస్తి ఎంతో నీకు తెలుసా? ఆయన ఆస్తే లక్షల కోట్లు లేదు, టికెట్లు అమ్ముకుంటే లక్షల కోట్లు వస్తాయా? మీరందరూ ఏ బడిలో చదువుతున్నారు? ఆర్పీ గాడు, సీమరాజు గాడు, వాళ్ళు చేసిన వీడియోలు చూసి నువ్వు చేస్తున్నట్టున్నావు. రాజకీయ పరిజ్ఞానం అనేది రవ్వంత కూడా లేని నీకు రోజమ్మ గారి గురించి మాట్లాడే అర్హత లేదు. నేను ఆర్పీ గారికి చెప్పా, సీమరాజుకి సవాల్ విసిరా. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆమె తిన్న 1,00,000 కోట్లు కాదు కదా, 100 కోట్ల రూపాయలు ఈ విధంగా బ్లాక్ టికెట్లు అమ్ముకొని తినిందని చెప్పి నిరూపించి లోపలేయండి రోజా గారిని, రోజమ్మని లోపలేయండి. నిద్ర మంచం లేస్తే కూకొని ఇట్లా నిందలు మోపడం తప్పమ్మా. ఏంటి రోజమ్మ ఆ విధంగా అవినీతి చేసింది కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆమెను ఓడిచ్చేశాడా? మరి చంద్రబాబు నాయుడు ఏం చేస్తే కింద 23, 24 క్లైమోర్ మైన్స్ పెట్టి దమ్మని పైకి లేపాడు? జరిగిందిగా. చంద్రబాబు నాయుడు ఏం పాపం చేస్తే 23 సీట్లకు పరిమితం చేశాడు? జరిగిందిగా, జరిగిందిగా. చూడు, గెలుపు ఓటములు అనేది సహజంగానే జరుగుతూ ఉంటాయి. విమర్శలు ప్రతి విమర్శలు అనేది సద్విమర్శలు సత్ప్రతి విమర్శలు అయి ఉండాలి. ఊరికనే నానుడి మాట్లాడేదానికి 1000 మాట్లాడతారు. ఇప్పుడు మీ ఐటీడీపీలో ఉండే వాళ్ళంతా మాట్లాడే వాటికి దేనికి కూడా ఒక ప్రామాణికత ఉండదు. అది ఇప్పుడు మొన్న నువ్వే అన్నావు, ఏమన్నావు? రోడ్లన్నీ పాలు పోసి పాలెత్తేటట్టున్నాయి ఆంధ్ర రాష్ట్రంలో అని నన్ను చెప్పింది. నువ్వు వెంటనే మాట మార్చావు, మా వింజమూరు రోడ్డు మాత్రమే బాగున్నది, మా వింజమూరు రోడ్డు గురించి నేను చెప్పాను అని. ఆ క్లారిటీ ఆ వీడియోలో చెప్పాలి కదా, ఆ వీడియోలో చెప్పాలి కదా. ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని వేల కిలోమీటర్ల రోడ్డు వేసింది, వాటి కోసం ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిందో చెప్తూ ఒక వీడియో చేయి.
ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ 17 మెడికల్ కాలేజీలు అనౌన్స్ చేశారు కదా, ఇవన్నీ ప్రైవేట్ పరంగా ఉంటే మంచిదా, గవర్నమెంట్ పరంగా ఉంటే మంచిదా అని కూడా క్లారిటీగా ఒక వీడియో చేయి. ఎగేసుకుంటూ నిన్న కామెంట్ పెట్టావంట నెల్లూరు నీరజ, నా మిస్సెస్, ఆమె ఇంటర్వ్యూలో ఒక బిట్ కట్ చేసి చమ్మక్ చంద్ర గురించి మాట్లాడటం జరిగితే నీ మొగుడేమో అందరినీ విమర్శించవచ్చు అని చెప్పి కామెంట్ పెట్టావంట. సీత, ఇండస్ట్రీకి వచ్చి 16 సంవత్సరాలు మేము, 16 ఇయర్స్. మాకు తెలియని వాళ్ళు లేరు, మేము తెలియని వాళ్ళు లేరు ఇండస్ట్రీలో. ఇండస్ట్రీలో ఏ మూల ఎవరు ఏ విధంగా ప్రవర్తిస్తారో కూడా మాకు తెలుసు, మేమే విధంగా ప్రవర్తిస్తాం కూడా అందరికీ తెలుసు. అవమానాలను ఎదుర్కొని తట్టుకొని నిలబడే అవకాశాలు కోల్పోయేవాళ్ళు ఒక పక్క, అవమానపడి అవమానాల్ని ప్రపంచానికి కనిపించకుండా అసహ్యమైన బతుకులు బతుకుతూ కూడా నిలదొక్కున్న కొంతమంది ఒక పక్క, టాలెంటు ఆవగించంత అదృష్టంతో ఎదిగిన వాళ్ళు కొంతమంది ఒక పక్క. సరేనా? ఈరోజు ఇండస్ట్రీ గురించి ఆవిడ మాట్లాడిన మాటల్లో చంద్ర గారికి నాకు మధ్య ఏం జరిగిందో మాకు తెలుసు, అది నీకు చెప్పాల్సిన అవసరం లే. చంద్ర గారు స్పందిస్తే చెప్తాం. నేనే కాదు, చంద్ర గారు కూడా అవమానాలు ఎదుర్కొని ఉంటారు, అవి కూడా బద్దలై బయటకు వచ్చే రోజు ఉంటుంది. ఈరోజు ఆర్పీ గాడు, కిర్రాక్ ఆర్పీ గాడు ఏ విధంగా శ్యాంప్రసాద్ రెడ్డి గారిని నిందిస్తూ బయటకు వచ్చాడో మిస్టర్ సీత వాడికి చెప్పు బుద్ధి. ఆర్పీ గాడి నెంబర్ నీ దగ్గర ఉంటుంది, మీ ఇద్దరు జిగ్రీస్ కదా, వాడికి ఫోన్ చేసి ఇలా అండం తప్పు, శ్యాంప్రసాద్ లేదంటే శ్యాంప్రసాద్ రెడ్డి తప్ప. నీ ఆర్పీ గాడు శ్యాంప్రసాద్ రెడ్డి గారి మీద నిందలేస్తూ బయటకు వచ్చాడు కదా, కూడు కూడా సరిగా పెట్టడని. నేను శ్యాంప్రసాద్ రెడ్డి గారి తరపున మాట్లాడా, శ్యాంప్రసాద్ రెడ్డి గారు ఏం చేస్తారో నేను చెప్పా. ఆర్పీ గారి సైడ్ నేను మాట్లాడలే. ఆ రోజు 3 ఏళ్ళు 4 ఏళ్ళు అయింది ఇండస్ట్రీకి వచ్చి. జూనియర్ ఆర్టిస్టులన్నా నాకు గౌరవమే, సీనియర్ ఆర్టిస్టులన్నా నాకు, అసలు ఆర్టిస్ట్ అంటేనే ఆర్టిస్ట్ లెక్క, జూనియర్ సీనియర్ నా దృష్టిలో ఉండదు. నేను ఎంత మంచి రైటర్నో నాకు తెలుసు, ఫ్యూచర్లో నేనేం చేస్తానో నాకు తెలుసు, నన్ను ఏ విధంగా తొక్కేశారో తెలుసు, ఆ తొక్కడానికి ఛాన్స్ ఇచ్చింది కూడా నేనేం తెలుసు. ఎందుకంటే మనము ఓడిపోయామంటే ఆ ఓటమిలో 50% మన కారణం కూడా ఉంటుంది. సరేనా?
Be in your limits Sita. నీకు దమ్ముంటే, నీకు దమ్ముకాయుంటే, పొలిటికల్గా నువ్వు తోపు అనుకుంటే డిబేట్కి పొలిటికల్గా నేను నీతో కూర్చునేదానికి ఎప్పుడైనా సిద్ధం. అదేవిధంగా ఇండస్ట్రీ గురించి ఏదన్నా మాట్లాడదలుచుకుంటే డిబేట్కి నా భార్య నెల్లూరు నీరజ ఎప్పుడూ సిద్ధం నీతో. బట్ నీది ఆ స్థాయి కాదు, ఈ మాట ఇప్పుడు అంటున్నా నేను. కానీ డిబేట్కి సిద్ధం. జాగ్రత్త సుజాత, చి పులి సీత, సుజాత అని వచ్చింది గబక్కన పేరు ఎందుకనో, సారీ సీత. సీత సుజాత అంటే ఒకటే రకంగా వినపడ్డాయి ఒకటి, ఎందుకనో సుజాత అని వచ్చేసింది పేరు. ఆ పేరు కూడా కనెక్ట్ అయ్యేటట్టు ఉంటుంది నీకు. Thank you అమ్మా. రాజకీయంగా కొంచెం పరిపక్వత తెచ్చుకోమ్మా సుజాత. రోజా గారు లక్షల కోట్లు సంపాదించింది ఏదన్నా ఉంటే బయట పెట్టు, రా డిబేట్కి నేను వస్తా. ఆమె ఇంటి మీదకి మన ఇద్దరం పోదాం, రోజా గారి ఇంటి మీదకి మన ఇద్దరం పోదాం. ఆ ఇన్ఫర్మేషన్ ఉంటే నాకు పెట్టు డైరెక్ట్గా, రోజా గారు పిఏకి నేను పెడతా.